హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఎప్పటిలాగానే ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను. I hope చాలా మందికి యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ చాలామంది కామన్గా రీసెంట్ డేస్లో కూడా కొంత కామెంట్ ఇన్స్టాగ్రామ్లో కూడా రిపీటెడ్గా ఇద్దరు ముగ్గురు క్వశ్చన్ అడిగారు. ఏంటంటే కొంతమంది అమ్మాయిలు కొన్ని శాపాలు పెడుతూ ఉంటారు. I think అంటే నువ్వు అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి, నీకు అది జరగాలి, ఇది జరగాలి అని తిడుతూ ఇలాంటివి శాపాలు పెడుతూ ఉంటారు. బట్ డెఫినెట్లీ నిజంగా అలాంటివి జరుగుతాయా, వాళ్ళ తిట్లు మనకి నిజంగానే తగులుతాయా అని చాలామందికి డౌట్ అనమాట ఇది. బట్ నేను ఈరోజు క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే ఎప్పుడైనా ఒక అమ్మాయి మిమ్మల్ని తిడుతుంది అన్నా, బాధపడుతుంది అన్నా, కోప్పడుతుంది అన్నా, ఏడుస్తుంది అన్నా ఒక రీజన్ ఉంటుంది ఖచ్చితంగా. సో ఆ రీజన్ ఏంటి అంటే మెయిన్గా చాలామంది అనకూడదు, మనం కరెక్ట్ కాదు, కొంతమంది అబ్బాయిలు యాక్చువల్లీ ఏంటంటే లవ్ విషయాన్ని మనం తీసుకున్న ఎగ్జాంపుల్గా లవ్ చేస్తారు. బట్ వాళ్ళ లవ్లో ప్యూరిటీ ఉండదు, జెన్యూనిటీ ఉండదు. జస్ట్ ఏదో యూస్ఫుల్ అంటే ఏదో యూజింగ్ త్రో కోసమో లేకపోతే టైం పాస్ కోసమో చేస్తూ ఉంటారు. బట్ అవతల అమ్మాయి మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటుంది, చాలా సిన్సియర్గా తీసుకుంటుంది, మీతోనే లైఫ్ అని ఊహించుకుంటుంది. బట్ అలాంటప్పుడు మీరు వదిలేశారు అనుకోండి, I think breakup చెప్పారే అనుకోండి, ఖచ్చితంగా తనకు చాలా పెయిన్ ఉంటుంది. ఎందుకంటే మీతోనే లైఫ్ అని అన్నీ ఊహించేసుకున్నప్పుడు మీరు వదిలేసినా, మీరు బ్రేకప్ చెప్పినా, మీరు దూరంగా వెళ్ళినా I think ఖచ్చితంగా చెప్పుకోలేనంత బాధ అయితే ఉంటుంది. సో ఆ బాధలో చాలామంది వాళ్ళలో వాళ్ళే ఏడ్చుకుంటూ ఉంటారు, వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది మోసం చేసిన వ్యక్తిని తిట్టుకుంటూ ఉంటారు అన్నమాట. సో బట్ ఇక్కడ మీ అందరికీ తెలియని విషయం ఏమిటి అంటే, నిజంగా ప్రేమించే అమ్మాయిల్ని ఎవరినైనా సరే బాధ పెట్టినా, వాళ్ళ ఏడుపుకి కారణమైనా కూడాను డెఫినెట్లీ అది మీకు తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది అన్నమాట. అది ఈ రోజు కాకపోవచ్చు, బట్ ఏదో ఒక రోజైతే వాళ్ళ శాపాలు తగులుతాయి. అవి ఎలా తగులుతాయి అనేది కూడా నేను చెప్తాను. ఇంకొక విషయం ఎక్కడ జరుగుతుంది అంటే, ఎవరైనా ఒక జాబ్ ఇప్పిస్తాము, ఇంకేదో హెల్ప్ చేస్తాము అని చెప్పేసి మోసం చేస్తూ ఉంటారు కొంతమంది. అక్కడ కూడా అనమాట. అప్పుడు కూడా అలా చేసినప్పుడు వాళ్ళకి హార్ట్ టచింగ్గా ఉన్నప్పుడు, బాధ అనిపించినప్పుడు తెలియకుండానే ఒక ఏడుపు స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇంత నమ్మించి ఇంత నమ్మక ద్రోహం చేశారు ఏంటి అని. బట్ నిజంగా అలా జరిగినప్పుడు కూడా వాళ్ళ మనసులో అనుకునే శాపాలు మీకు జరుగుతాయి అన్నమాట. అండ్ తర్వాత ఫైనాన్షియల్గా కూడా చాలామంది ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ ఇస్తామనో ఏదో చేస్తామనో అని ఏదేదో మాటలు చెప్తూ ఉంటారు. వీళ్ళే 100% వాళ్ళ మీద ట్రస్ట్ పెట్టుకుంటారు అనమాట. సో వాళ్ళు ఒకరోజు హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా అమ్మాయిలు చాలా పెయిన్ తీసుకుంటూ ఉంటారు అనమాట. సో ఏదేమైనా కూడాను ఒక అమ్మాయికి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఆ ఎక్స్పెక్టేషన్స్ నేను నెరవేరుస్తాను అని కొన్ని మాటలు చెప్పి మోసం చేసి బాధ పెట్టో భయపెట్టో చీట్ చేసో వెళ్ళిపోయారు అంటే డెఫినెట్లీ వాళ్ళకి చాలా బాధ ఉంటుంది. ఆ బాధలో వాళ్ళు I think తిట్టే వాళ్ళు ఉంటారు, మనసులో పెట్టుకొని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. 2 టైప్స్ ఉంటారు దీంట్లో కూడా. బట్ ఏ రకంగా తీసుకున్నా కూడాను ఎప్పుడైనా జెన్యూన్గా ఉండే ఒక అమ్మాయి ఏడుస్తుంది అంటే డెఫినెట్లీ అది మీకు ఏదో ఒక రకంగా నెగిటివ్ని తీసుకొస్తుంది అనమాట. అంటే ఇది జెన్యూన్గా ఉండే గర్ల్స్ గురించి చెప్తున్నాను. సో ఫేక్ గర్ల్స్ గురించి కాదు. ఫేక్ గర్ల్స్ ఎలాంటి శాపాలు పెట్టినా కూడా మీకు ఏ మాత్రము ఏమీ జరగదు. బట్ నిజంగా బాధ హార్ట్ఫుల్గా తీసుకున్న వాళ్ళు శాపాలు పెడితేనే మీకు ఏదో ఒకటి జరుగుతుంది అంతే. మరి వాళ్ళ బాధ అనేది మనకి తగిలితే ఆ ప్రభావం ఎలా ఉంటుంది అంటే అది చాలా రకాలుగా ఉంటుంది. ఒకటి, మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ రావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ రావచ్చు, మీకు పెళ్ళిళ్ళే కాకపోవచ్చు, లేదంటే ఇంకా చెప్పాలంటే మీకు ఆయుష్ తగ్గిపోవచ్చు. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కామన్గా ఒకటే అని మనం చెప్పలేము. ఏదో ఒకటి ఏం జరిగినా కూడాను అండ్ మీకు అది ఒక బాధను తీసుకొచ్చేలాగా ఉంటుంది అన్నమాట. అంటే ఒక టైంలో మీకు అనిపిస్తూ ఉంటుంది, I think ఒకరిని నేను బాధ పెట్టాను, ఒకరిని నేను మోసం చేసేసాను, అండ్ ఆ గాడ్ నాకు ఎందుకే ఇలా చేశాడేమో అనే థాట్ కూడా మీకు ఒకనొక టైంలో స్టార్ట్ అవుతుంది అనమాట. అలా స్టార్ట్ అయిందంటే డెఫినెట్లీ ఎవరినో మీరు బాధ పెట్టేశారు ఆల్రెడీ, ఎవరినో మీరు మోసం చేసేసారు, అది అంత ఈజీగా వదలదు అనమాట. బట్ అది ఒక 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్, 5 ఇయర్స్ తర్వాత అయినా సరే అది ఏదో ఒక రూపంలో మీకు చూపిస్తుంది అనమాట. బట్ ఇలా అంటే ఏదో ఒక బాధ అయితే మీకు ఖచ్చితంగా తీసుకొస్తుంది. అది చాలామందికి తెలియదు అనమాట. బట్ నిజంగా అలా జరుగుతుందా, ఎందుకు జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. బట్ డెఫినెట్లీ ఎవరినైనా మనం బాధ పెట్టాము అంటే ఆ బాధ ఊరికే పోదు అనమాట, ఏదో ఒక రూపంలో తీర్చుకునే పోతుంది అది చెప్పాలి అంటే. సో ఈ విధంగా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఎందుకు ఇలా బాధపడతారు, శాపాలు పెడుతూ ఉంటారు అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ అది వాళ్ళ వాళ్ళ బాధ అనమాట. అది ఆ బాధను కొంతమంది కోపంతోనూ తిట్లతోనూ తీర్చుకుంటూ ఉంటారు, కొంతమంది మనసులో పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటారు అనమాట. సో ఏదో ఒక రకంగా సో ఎలా తీసుకున్నా కూడాను బట్ వాళ్ళ బాధ నిజమే అయితే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే మీకు జరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. అండ్ అబ్బాయిలు సో ఎప్పుడు కూడాను జెన్యూనిటీని మెయింటైన్ చేయండి. నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్తూనే ఉంటాను, ఎవరికి కూడాను ఫేక్ ప్రామిసెస్ చేయొద్దు, ఫేక్ మాటలు చెప్పొద్దు, మోసం చేయాలనే ఆలోచనలు కూడా తీసుకురావద్దు అనమాట. మీరు ఏం చేసినా అది మీకు ఏదో ఒక రోజు బెడిసి కొడుతుంది. ఫైనల్గా ఏదేమైనా కూడాను ఒక స్త్రీ శాపం అనేది అంత ఈజీగా వదిలిపెట్టదు అనమాట. అండ్ మన పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, అమ్మాయిల్ని ఏడిపించొద్దు, అమ్మాయిల్ని బాధ పెట్టొద్దు, సో ఆ ఆడవాళ్ళ ఉసురు తగులుతూ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. సో డెఫినెట్లీ అనమాట. సో అది ఏదో ఒక టైంలో ఏదో ఒక సిచ్యువేషన్లో మీకు ఆ బాధ, వాళ్ళని పెట్టిన బాధ అనేది మీకు కూడా అదే జరుగుతుంది అనమాట కామన్గా తీసుకున్నట్లయితే. బట్ ఇది జెన్యూన్గా నేను ముందే చెప్పాను కదండి, అంటే అంతా ఇష్టం మీ మీద ఉండి లేకపోతే మీరేదో మోసం చేస్తానో లేదా మీరేదో ఆశ చూపించి వదిలేసిపోతేనో ఇట్లాంటివి ఏదో జరిగి నిజంగా పెయిన్ తీసుకున్న అమ్మాయిలు పెట్టే శాపాలు మాత్రమే తగులుతాయి. ఫేక్ గర్ల్స్ శాపాలు మీకేం తగలవు. సో భయపడాల్సిన అవసరం లేదు. సో ఇవన్నమాట వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.